వేదికకు పెద్దలు ప్రతి ఒక్కరికి చాలా మంది నాయకులు ఉన్నారు ఏమనుకోదండి వేదిక ముందు ఉన్నటువంటి నాయకులు నాకు తెలిసి నూటికి నూరు శాతం మంది నాయకులు వచ్చారు ఇక్కడికి ప్రతి కష్టపడే తత్వం ఉన్న వ్యక్తులే అందరు నాయకత్వం వచ్చిన వ్యక్తులే మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం ఆరు నెలల పాటు రాష్ట్ర ప్రభుత్వానికి వెసులుబాటు ఇచ్చి వాళ్ళ మీద ఆశతో ఎదురు చూసి మీరు చెప్పిన సూపర్ సిక్స్ లో భాగమైనటువంటి రైతులకు ఇచ్చిన వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేస్తారని ఆశించాం పంట పెట్టాం పంట నష్టపోయాం పంట నష్టపోయాం రాలేదు ఆ పంట నష్టానికి సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం కట్టిన పాపాన పోలేదు సరే ఈరోజు పంటకి మీరు రైతు భరోసా అనే కార్యక్రమం కింద తూచా తప్పకోకుండా గత ప్రభుత్వం బ్యాంక్ ఆ రైతులకు అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం చేసేది లేదు మీ గతంలో చేయకపోయింటే ఈ ఐదేళ్లలో ఏపోతే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పిన మాట ఏదైనా ఉంది అని చెప్పి మీరు ఏమైనా ఉద్యమించారంటే మీకు ముసులుబాటు అవకాశం ఏ పొద్దు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వల్ల కనిపించలేదు కూడా ఈ రోజు ఆరు నెలలు కాలేదు మీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లో చెప్పిన మాట ఏ మాట నిలబెట్టుకోలేదు కాబట్టి సమయం ఆసన్నమైంది మేము ఉద్యమించకపోతే రైతులు ఉద్యమించకపోతే రైతుల్ని మీరు ఇంకా నిర్లక్ష్యం చేసే పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులందరూ రేపొద్దున పదమూడు తేదీ పొద్దున తొమ్మిదిన్నర క్రితం మనం అందరం పుట్టబర్తి చేరుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మీ ప్రభుత్వం చెప్పిన మాట మీ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం రైతులు నష్టపోతున్నారు రైతులు ఇచ్చే రైతు భరోసా కార్యక్రమం రాలేదు అందలేదు కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా మా దగ్గరికి చెందలేదు అని చెప్పి నినదించే దానికోసం రేపు పొద్దున కుటబడికి పోయే కార్యక్రమం చేస్తాను ఎల్లుండిపోయే కార్యక్రమానికి ఈరోజే నాయకులందరినీ పిలుచుకొని ఎలా ఎట్లా బయలుదేరదాం ఇక్కడ ఏ మండలానికి ఎన్ని వాహనాలు కావాలి ఎవరు ఉండి ఎవరు ముందుని లీడ్ చేస్తారు అని డిస్కస్ చేసే దానికోసం నాకు తెలిసి మాక్సిమం కన్వీనర్ల ఆధ్వర్యంలో కన్వీనర్ గారు చిన్నోడా పెద్దోడా మనకు సంబంధంలా నాయకులు అందరం కలిసి కన్వీనర్ గారితో సమన్వయపరుచుకొని ఆ కన్వీనర్ గారి ప్రతి మండలం నుండి ఆ కన్వీనర్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఇక్కడికి చేరుకొని ఇక్కడ నుండి అందరం ఏకదాటిగా కుటర్తికి తరలిపోయి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన రైతు సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మన టార్గెట్ వేల మందితో వినతి పత్రం కలెక్టర్ గారికి అందజేయాల పోరుపాటు మొదలుపెట్టాం ఆ పోరుపాటు కూడా రైతుల విషయం మీదనే మొట్టమొదటిసారి మొదలు పెట్టినాం కాబట్టి ఇక్కడ నుండి బయలుదేరిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పార్టీ కార్యకర్తలు నాయకులు రైతులు కథం తొక్కుతూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇది మరి మాదా మీరు చేస్తున్న తప్పులు ఇవి మీరు చల్లించాల్సిన బాధ్యత మీకు మీరు మీకు మెసులుబాటు ఇస్తున్నామని చెప్పి వినతి పత్రం ఇచ్చేసి సుదర్ల గుర్తుపెట్టుకోండి ఇక్కడికి వచ్చిన నాయకులు చాలా మంది ఆల్రెడీ ఆరు నెలల లోపలనే మన మీద ఇబ్బంది పెట్టే కార్యక్రమం జైలులో పెట్టే కార్యక్రమం చేయని తప్పు చేసినట్టు మన మీద ముద్ర వేసి జైలలో పెట్టే కార్యక్రమం జరిగిపోయింది అన్ని చూశాను చూరలరా ఆరు నెలయితే ఇంకా నాలుగున్నర సంవత్సరం టైం ఉంది ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి జైలు నిండినా పర్లే పక్కన రెండు తీసుకునే మనం జైల్లో పెట్టినా కూడా మేము ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం చేసే తప్పులు ఏలెత్తి చూపిస్తూ మా ప్రభుత్వం చేస్తున్న మేలైన కార్యక్రమం చెప్పుకుంటూ ఈ ఐదేళ్లు గడప తప్ప మీ దాటాయి సప్పులకు ఉడత ఊపులకు భయపడే ప్రసక్తే లేదని మా కార్యకర్తలు చెప్తూ పోరాటం చేసుకున్నాం సదర్లరా భయం అనేది తరిమేయండి ఫస్ట్ పోరాటం మొదలు పెడదాం అందరం ఐకమత్యంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కార్యకర్తలు అందరూ మేమందరం కుటుంబానికి సంబంధించిన వ్యక్తులం ఏ ఒక్కరికి దెబ్బ తగిలిన నాకు తగిలినట్టే ఏ ఒక్కరికి దెబ్బ తగిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ దెబ్బ తగిలినట్ భావించి అందరం కలిసి పోరాడుతూ వాళ్ళు వేసిన ముద్రలని ముద్రలు కాదు ఆ బాండాలన్నీ అభాండాలన్నీ అబద్ధాలన్నీ మోపి రకరకాల కేసుల్ని నాకు తెలిసి ఈ కదిలో ఎక్కడైనా తెలుసో తెలియక కొడుకు గతంలో ఎప్పుడో పోతే ఆ రోజు పట్టుకోకుండా ఈ రోజు తీసుకొచ్చి నువ్వు కొడుకు దానికి కూడా కాకుండా నువ్వు సారాగా అర్థం కేసులు పెట్టే కార్యక్రమం ఇలాంటి చెప్తామంటే ఎన్నో అభాండాలు ఎన్నో నిందలు కార్యకర్తల మీద జైల్లో పెట్టే కార్యక్రమం పెట్టని ఏది మాకేం కొత్త కాదు రాజకీయంలోకి వచ్చేటప్పుడు మాకు తెలుసు కేసులన్నింటి కామన్ జైలు కూడా కామన్ ఆల్రెడీ మారాటంలో పోయి జైలు కూడా చూసించినాం కేసు ఇప్పటికీ ఉన్నాయి ఆ పూర్వలో కొన్ని కేసులు వస్తే కొట్టేయించుకున్నాం కేసులు అనేది కొత్త ఏం కాదు సోదరులారా కేసులు భయపడద్దండి మన నెవరు మురిసి చేయటం మనకి వేయడం లే నా నోరు బంధించి జైల్లో పెడతారా ఆ తర్వాత కోర్టులో కేసు జరుగుతుంది మన తరఫున లీగల్ సెల్ ఉంది అందరు వచ్చి పోరాడి ఆ ఆ కేసులో మనం నీట్గా బయటికి అంటే కడిగిన ముత్యం లాగా మా మీద పెట్టిన నిందలన్నీ అప మాత్రమే నిరూపించుకుంటూ వచ్చే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దేనికి కొద్ది రోజులు రెండు రోజుల కష్టానికి రెండు రోజులు నాలుగు గడల మధ్య మనం దీన్ని బంధించడానికి కోసం మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు పోనీ మనం ఏమైనా భయపడతాం భయపడాల్సిన అవసరం ఎక్కడా లేదు ఇక్కడ సిద్ధంగా ఉన్నాం మీరు పెట్టి మీ కేసులు పెట్టిన వచ్చిందేమన్నాం కారణం రాజ్యాధికారులకు చేతిలో ఉంది పోలీసులు మీ మీరు కాబట్టి మీరు కంప్లైంట్ చేయడం వాళ్ళు వాళ్ళు ఏం ఆలోచించుకోకుండా కేసు పెట్టిన వాళ్ళు మీరు మా లైన్ నుంచి కోపి పోవడము అలాగే మీరు పడకపోతే ఆ జైల్లో పడకపోతే పట్టుకోవడం మళ్ళీ పేరు తీసుకొని ఇంటికి రావడం కేసులో పోరాటం లేదు అలవాటు చేస్తున్నాం మీరు కూడా మాలో ఎక్కడైనా తెలుసు తెలిపే కేసు అంటే భయపడే వ్యక్తులు కూడా కేస్ అంటే ఇంతే మీరు కూడా మాకు విధంగా మీరు మా గురువులే మాకు శిక్షణ ఇస్తున్నారు మీరు శిక్షణ ఇవ్వండి కష్టాలు పెట్టండి కష్టాలను అధిగమించి బయటకు వస్తూ పోరాటం అనేది నేర్చుకొని మీరు కూడా ధైర్యస్థులుగా తయారు చేసే కార్యక్రమం మీరే మాకు నేర్పిస్తున్నారని మీరు మిమ్మల్ని గురువులుగా ఈ విషయంలో మాకు ధైర్యం నేర్పించే విషయంలో మిమ్మల్ని మేము గురువులుగా స్వీకరిస్తామని చెప్పి వాళ్ళకి తెలియజేస్తూ రేపు జరగబే కార్యక్రమం రేపు జరగబోయే కార్యక్రమం పద్ధతి కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా చేస్తుంటే నెక్స్ట్ నాగ్యాచరణ మొదలు పెట్టారు దీని తర్వాత విద్యార్థులది ఇంకొకటి ఇంకొకటి అన్ని సమస్యల మీద పోరాటందుకు పోరాటానికి వై జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు కాబట్టి ఆ పిలుపుని అందిపుచ్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరే కానీ నాకు సపరేట్ గా పిలుపు రాలేదని ఎప్పుడు భావించిందని లేదా వాట్సాప్ గ్రూప్లలో చదివి ఇది నాకు సంబంధించిన సబ్జెక్టు నేను నా పార్టీ పిలవాల్సిన అవసరం లే నన్ను ఇన్వైట్ చేయాల్సిన అవసరం లే పార్టీకి నేనే బ్రాండ్ అంబాసిడర్ ఫీల్ అవుతూ మనందరూ మనందరం ఏంటంటే ఐకమత్యత్యంగా ఉండి పోరాడుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన్నాడు పొద్దున్న ఏడున్నర గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా పార్టీ ఆఫీస్ దగ్గరికి చేరుకుంటే ఇక్కడ నుండి మనందరూ తొమ్మిదిన్నర లోపల పుట్టబడితే పుట్టబడితే పార్టీ ఆఫీసు శ్రీధర్ రెడ్డి గారి ఇల్లే పార్టీ ఆఫీస్ కాబట్టి అక్కడి మనం నడుచుకుంటా పోయి కలెక్టర్ గారికి వినపత్ర వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ ఒకరికి ఒకరు మండల వాళ్ళందరూ ఇది ఏ తర్వాత ఏ మండలం నాయకులు ఆ మండల వాళ్ళు కూర్చొని ఇక్కడ కూర్చొని డిస్కస్ చేసుకొని ఏ విధంగా ఏ ప్రాంతానికి ఎన్ని వేద్దాం ఏ విధంగా డిస్కస్ చేసుకొని కార్యాచరణ ముందు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఎక్కడికి పేరుపైన కుదట్లు తెలుచేసుకుంటూ సెలవు తీసుకుంటాం